సార్ డాక్టర్ గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్, కొద్ది లివర్ మీద ఇది బై జీన్స్ అంటే లేదా మేనరికం చేసుకోవడం వల్ల వయసు వయసు రీత్యా వస్తుందా, కొద్దిగా చెప్పండి సార్ గురించి.
సార్, లివర్ ప్రాబ్లం అనేది యూజువల్లీ మనం పెద్దవాళ్ళల్లో చూస్తామని అనుకుంటామండి. కాకపోతే పిల్లల్లో కూడా రావడానికి ఆస్కారం అయితే ఉంటుందండి. ఇది ఎందుకంటే మేనరికం సంబంధం ఉన్న వాళ్ళల్లో ఇలాంటి లివర్ డిసీజ్ ప్రాబ్లమ్స్ అనేవి రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. విల్సన్స్ డిసీజ్ అని అంటారండి. చిన్నపిల్లల్లో కామెర్లు వచ్చి పొట్ట పొంగి కాళ్ళు పొంగి మామూలుగా యూజువల్లీ మన దగ్గర ఓపీడీకి వస్తూ ఉంటారండి. అవి ఎందుకు వస్తాయంటే లివర్లో ఏదైతే కాపర్కి సంబంధించిన మెటబాలిజం చేసేది ఉంటుందో ఆ ఎంజైమ్ అనేది పోతుందండి. ఈ మేనరికం సంబంధాల వల్ల ఆ ఎంజైమ్ అనేది తెలియకుండా డెఫిషియంట్ అయిపోయి పిల్లలకి ఈ కా పసరు అనేది యూజువల్లీ కలవకుండా పైకి తన్ని మనకి కామెర్ల రూపంలో తెలుస్తుందండి. అది నెమ్మదిగా అది మనకి తెలియకుండా లివర్ సెల్ అనేది ఫెయిల్ అయిపోయి మన దగ్గరకు వచ్చేటప్పుడు పొట్ట పొంగి కాళ్ళు పొంగి చిన్న వయసులోనే ఇలా వల్ల ప్రజెంట్ అవుతారండి. దీన్ని విల్సన్స్ డిసీజ్ అని అంటారు.
సార్, ఏ పర్సంటేజ్లో వస్తుందండి మీరు చెప్పిన కంప్లైంట్?
ఇది మేనరికం చేసుకున్న వాళ్ళల్లో అండి యూజువల్లీ వన్ ఇన్ థౌజండ్ అని అంటారు. వన్ ఇన్ థౌజండ్లో ఇలాంటి కంప్లైంట్ అనేది మనకు కనిపిస్తుంది.
జాండీస్ ఈ మధ్యన అందరికి వస్తుంది కదా, అది ఏ పర్సంటేజ్లో ఉంది?
జాండీస్ అనేది పలు కారణాల వల్ల వస్తుందండి. మోస్ట్ కామన్ ఇన్ఫెక్షన్స్ పరంగా తీసుకున్నట్లయితే మనం కొంచెం బయట కాచి వడ కాచి చల్లార్చిన నీళ్లు తాగినట్లయితే యూజువల్లీ హెల్ప్ అవుతుంది. వానాకాలంలో ఈ నీరు అనేది కలుషితం అవుతుందండి. ఇలాంటి నీరు తీసుకున్నప్పుడు మనకి హెపటైటిస్ ఏ ఈ ఇన్ఫెక్షన్ రావడం వల్ల కామెర్లు అనేవి మనకి తొందరగా చూస్తూ ఉంటామండి. రెండోది, డ్రింక్స్ చేయడం వల్ల తొందరగా లివర్ అనేది డ్యామేజ్ అవుతుందండి. మూడోది, అధికంగా తినడం, ఒబేసిటీ, లేకపోయినట్లయితే షుగర్ ఎక్కువ కాలం ఉన్నప్పటికీ కూడా లివర్ మీద ఒత్తిడి పడి జాండీస్ రూపంలో వచ్చి అది నెమ్మదిగా పొట్ట పొంగడం, కాలు పొంగడంలోకి దారితీస్తుంది.
తినకపోయినా వస్తుందండి?
లివర్ ప్రాబ్లం
తినకపోయినా అంటే ఫుడ్ టైం తినకపోయినా
ఫుడ్ తినకపోయినా అనే దానికి అంత క్లియర్ ఎవిడెన్స్ అయితే ఏం లేదు సార్. లివర్ ప్రాబ్లం పర్సే అయితే దానివల్ల రాదు, కానీ ఫ్యాట్ మెటబాలిజం అనేది మారిపోయి అది అక్యుములేట్ అయ్యి అది అంటే ఇమీడియట్ ఎఫెక్ట్ కింద కనిపించకపోవచ్చు, కానీ లాంగ్ ఎఫెక్ట్ లో మీకు ఒక రకంగా అది లివర్ మీద కనిపించి జాండీస్ రూపంలో రావడానికి ఛాన్సెస్.
లివర్ చెడిపోకుండా ఉంటాకి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి?
మెయిన్గా అండి మన లివర్ అనేది ప్రతి మనిషికి తిన్నదంతా శుద్ధి చేయడానికి కావాల్సిన అతి ముఖ్యమైన organ in the body. So అది ఎక్కువగా తినడం వల్ల అయినా, లేకపోతే డ్రింక్స్ చేయడం వల్ల అయినా, లేకపోతే షుగర్ కంట్రోల్లో లేకపోవడం వల్ల అయినా లివర్ మీద ఒత్తిడి అనేది పెరుగుతుందండి. ఏ రూపంలో ఒత్తిడి పెరుగుతుందంటే ఈ మూడు అంశాల వల్ల ఫ్యాట్ అనేది, కొవ్వు పదార్థాలు వచ్చి లివర్ మీద చేరి ఫస్ట్ ఫ్యాటీ లివర్ అనే స్టేజ్తో స్టార్ట్ అవుతుందండి. ఈ ఫ్యాటీ లివర్ అనే స్టేజ్ నెమ్మదిగా లివర్ సెల్ డ్యామేజ్లోకి దారితీస్తుందండి. దీన్ని మనం ఫ్యాటీ లివర్ స్టేజ్లో ఉన్నప్పుడే అవాయిడ్ ఈజీగా అవాయిడ్ చేసుకున్నట్లయితే మళ్ళీ normal to back to normal లివర్లోకి తెచ్చుకోవచ్చండి. So ఒక మనిషి అనేవాడు రోజుకి నలభై ఐదు నిమిషాలు క్రమం తప్పకుండా వాకింగ్ కానీ, సైక్లింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ, జాగింగ్ కానీ ఇలాంటి ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ చేసినట్లయితే అది చాలా లివర్కి మంచిదండి. అలానే తినేటప్పుడు కూడా పరిమితినికి మించి ఎక్కువ తినకుండా క్వాంటిటీ కొంచెం కొంచెం పెట్టుకొని eight hours gap between any meal కనుక తీసుకున్నట్లయితే మనకి లివర్ మీద అనేది ఒత్తిడి పడకుండా ఉండి లివర్ అనేది మనకి హెల్దీగా ఉంటుందండి.
సార్, ఇప్పుడు పూర్వం నెలకోసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి జనరల్ చెకప్ చేసుకునేవారు. ఇప్పుడు అలా ఉందంటారా? అసలు జనరల్ చెకప్ వస్తున్నారా పేషెంట్లు? అంటే ముందే జాగ్రత్త గురించి జాగ్రత్త పడదామని చెప్పేసి పూర్వం ఇంట్లో పెద్దలు డాక్టర్ గారి దగ్గర ఫ్యామిలీ డాక్టర్ ఉంటారు కదా, అలా వస్తున్నారా?
ఫ్యామిలీ
అలా చేయించుకోవడం వల్ల బెనిఫిట్ చెప్పండి.
మంచి క్వశ్చన్ అడిగారు సార్. జనరల్ చెకప్ ఇది చేయించుకోవడం ఎంతవరకు మంచిది అంటే ప్రజెంట్ ఉన్న ఫుడ్ హ్యాబిట్స్కి మన లైఫ్ స్టైల్కి నలభై ఏళ్ల పైబడిన ప్రతి వాళ్ళు జనరల్ చెకప్ అనేది చేయించుకోవడం చాలా మంచిదండి. అది లివర్ పరంగానండి, హార్ట్ పరంగానండి, లంగ్స్ పరంగానండి, చాలా అది మనకి ముందుగానే ఏదైనా ఉన్నట్లయితే ఒక వ్యాధి అతి ఎర్లీ స్టేజ్లో మనకి పికప్ చేయడానికి హెల్ప్ అవుతుందండి. ఒకప్పుడుతో పోలిస్తే ఇప్పుడు ఫుడ్ హ్యాబిట్స్ చాలా మారిపోవడం వల్ల అండ్ ఇది వరకు కాయా కష్టం చేసుకునే వాళ్ళు ఇవాళ రోజున కూర్చొని వర్క్ చేయడం వల్ల ఈ కొవ్వు శాతం, అధిక బరువు అనేది మటుకు అందరిలో మనం చూస్తున్నామండి. దానివల్ల లివర్ మీద ఎఫెక్ట్ చూపించడం, ఇలాంటి ఫ్యాటీ లివర్ కింద రావడం అనేది చాలా కామన్ గా మనకి కనిపిస్తుందండి.
ఫ్యామిలీ డాక్టర్ ఉంటే కనుక కొన్ని తరాల వరకు వాళ్ళకి డిసీజ్ ఏమొస్తుందో ఏం రావడం ఐడెంటిఫై చేయగలరు. కానీ ఇప్పుడు ఫ్యామిలీ డాక్టర్ అన్నారు అన్నారు ఒకళ్ళు పర్మిట్ ఉన్నారంటారా?
ఇవాళ రోజున నాకు తెలిసి అలాంటిది ఎవరు ఫాలో అవుతున్నారని నేను అనుకోవట్లేదండి.
అంటే మా చిన్నప్పుడు ఒక డాక్టర్ ఉండేవారు, మా నాన్నగారు చూసేవారు, మా నాన్నమ్మ గారు చూసేవారు, మా ఇప్పుడు ఆ తరం పోయింది.
ఒక మన
ఇప్పుడు దాని మీద కొంచెం సలహా చెప్పండి సార్.
సార్ ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉన్నారంటే మనకు వెరైటీ స్పెషాలిటీస్ ఒకే చోట మనకు తెలియడం వల్ల ఈచ్ ఒక్కొక్క వ్యాధికి ఒక్కొక్క డాక్టర్ దగ్గరికి మనం వెళ్తున్నామండి.
అది బేసిక్ టెస్ట్ వరకు మనం ఎవరినైనా అడగచ్చు, చూపించుకోవచ్చు, చెకప్ చేయించుకోవచ్చు. చెకప్ చేయించుకోవడం అనేది ఇంపార్టెంట్ అండి. నలభై ఏళ్ళు దాటిన తర్వాత ఒక ఏడాదికి ఒకసారి మినిమం కనుక చెకప్ చేయించుకున్నట్లయితే మన బాడీలో ఉండే ఫ్యాట్ లెవెల్స్ ఎంతవరకు ఉన్నాయి, మన బాడీలో క్రియాటిన్ బాగానే అంటే ఆ కిడ్నీ ఫంక్షన్ బాగానే ఉందా లేదా, గుండెకి సంబంధించి ఈసీజీ ఒకసారి, ట్రెడ్మిల్ టెస్ట్ ఒకసారి చేసుకున్నట్లయితే మనకు ఫిజికల్ యాక్టివిటీ ఎంతవరకు ఉందనేది మనకు ఒక ఐడియా వస్తుంది.
వీళ్ళు ఖర్చు పెట్టే ఖర్చులు కూడా చాలా తక్కువ. మీరు చెప్పేది కూడా వీళ్ళు డైలీ ఖర్చుగా మంత్లీ మెయింటెనెన్స్ లెక్కేసుకుంటే డాక్టర్కి ఇచ్చే ఫీజు చాలా తక్కువ, కానీ ఆయుర్దాయం పెరుగుతుంది, కుటుంబం కూడా.
మా కరెక్ట్గా చెప్పారు సార్. అది ఇప్పుడు మనం బయట తినే ఒక ఫాస్ట్ ఫుడ్కి పెట్టే ఫుడ్ కానండి, లేకపోతే ఒక మూవీ హాల్లో పెట్టే అంత ఖర్చు కూడా మనకి ఇయర్లీ చెకప్ అనేది దానికి మీకు అంత అవ్వకపోవచ్చు.
డాక్టర్.
కాకపోతే మీకు ఉన్నట్లు ఏదైనా ఎర్లీ సజెషన్ కనుక మీకు తెలిసినట్లయితే దాన్ని ముదిరేంత వరకు కంటే కూడా ఎర్లీగానే మనం పికప్ చేసుకొని నయం చేసుకోవడానికి మనకి చాలా ఉపయోగపడుతుంది. అందుకని ఏడాదికి ఒకసారి చెకప్ చేయించుకోవడం, హెల్త్ చెకప్ అనేది చాలా అవసరం అండి ఇవాళ రోజుల్లో.